ప్రార్థించేటువంటి వ్యక్తి యొక్క దృష్టి తన స్వీయత మీద స్వయం మీద తన మీద తన స్వార్థత మీద కాదు కానీ తను ఇతరుల కొరకు కూడా బాధ్యత కలిగి ఉండాలి అనే అభిప్రాయాన్ని మా అనే అక్షరంలో చెప్పకనే చెప్పాడు ఈసయ్య ఓకే పరలోకమందున్న నా తండ్రి అన్లా మా తండ్రి అంటే తనతో పాటు ఇతరులను కలుపుకుంటున్నాడు కలుపుకుంటుంది నీ నామము పరిశుద్ధపరచబ నీ రాజ్యము మాకు నీ చిత్తం పరలోకమ నెరవేరినట్లు భూమి ఎందును నాకు మాకు కావాల్సిన అనదిన ఆహారం అన్నాడా మాకు ఎక్కడ కూడా నా అనే పదం ఇక్కడ మెన్షన్ చేయాల అంతా మా అంటే మనమంతా కలిసి సంఘటితమై ఐకమత్యంగా ఉండాలి అనేది దేవుని కోరికే ఏసయ్య కోరికే మన జీవుల్లాగా ఎవడు బతికింది వాడే బతుకు అన్నట్టు ఎవరి కోసం వాడే బతకటం అనేది దేవుడు ఇష్టపడలేదు దేవుడు ఇష్టపడలేదు దేవుడు ఏం కోరుకున్నాడంటే నిన్ను వల్ల నీ పొరుగువాని ప్రేమించు నువ్వెలా క్షేమంగా ఉండాలనుకుంటావు నీ పొరుగు వారు కూడా క్షేమంగా ఉండాలని ఆశించు వారి కోసం కూడా నువ్వు బాధ్యత కలిగి ఉండు వాళ్ళకి త్యాగం చేయి వాళ్ళకి ప్రేమను పంచు వాళ్ళకి సహాయం చేయి అంతేకాదు వాళ్ళ కోసం ప్రార్థించు అని దేవునికి స్తోత్రం హలో లూయా పాత నిబంధనల ప్రార్థనలని నూతన నిబంధన ప్రార్థనను మనం పరిశీలిస్తే అదంతా వాళ్ళ వ్యక్తిగతం భూ సంబంధమైనవి ఆ విషయాల కోసం వాళ్ళు మొరపెట్టుకున్నారు అది వేరే సంగతి కానీ క్రొత్త నిబంధనలో ఎక్కువ శాతం ప్రార్థనలన్నీ కూడా దేవుని నామ మహిమ కొరకు ఆయన రాజ్య విస్తరణ కొరకు ఆయన చిత్తం యొక్క నెరవేర్పు కొరకు ఆయన అధికారం భూమి మీద విస్తరించట కొరకు కోరమన్న ప్రార్థనలు లేదా కోరుకున్న ప్రార్థనలు అవి ఉన్నాయి పాత నిబంధనలో అంశాలన్నీ వాళ్ళ శరీర అవసరాల కోసం ఉంటే క్రొత్త నిబంధనలో శరీర అవసరాల కోసం చేయమన్న అంశం ఒకే ఒకటి ఉంది ఏమన్నా అర్థమవుతుందని నేను చెప్పేది అంటే ఎక్కువ దేని మీద దృష్టి పెట్టమన్నాడు ఎక్కువ దేని మీద దృష్టి పెట్టమన్నాడు అంటే మన వ్యక్తిగత విషయాల మీద మన శరీర సంబంధమైన అవసరాల మీద అక్కరల మీద నువ్వు దృష్టి ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదని చెప్పాడు ఎందుకంటే ఎప్పుడైతే మనం ఆయన సంబంధులమయ్యామో ఆయన రక్తంలో కడగబడ్డామో ఆయన రాజ్య వారసులమయ్యామో ఆయన సంతానమయ్యామో విశ్వాసము ద్వారా దేవుడు మన విషయంలో బాధ్యతను తీసుకున్నాడు ఇది నువ్వు నమ్మినా నమ్మకపోయినా వాస్తవం పచ్చి నిజం అసలు నువ్వు దేవుడిని ఎరక్క ముందే నీ విషయంలో దృష్టి నిలిపాడు ఆయన అసలు నువ్వు దేవుణ్ణి ముందే నీ విషయంలో బాధ్యతగా వ్యవహరించాడు ఎన్నోసార్లు నిన్ను ఆదుకున్నాడు ఆదరించాడు తప్పించాడు పోషించాడు బతికించాడు దేవుణ్ణి ముందే మరి దేవుణ్ణి ఎరిగిన ఈ దినాన మరి నిశ్చయముగా నీ విషయంలో ఆయన బాధ్యత తీసుకున్నాడు తీసుకున్నాడు అది తిరుగులేదు దానికి ఎంతమంది అయితే మారు మనసు పొంది బాబు పొంది దేవునికి చెందినవారు అయ్యారో వారందరికీ వాక్యం ఏం చెప్పిందో తెలుసా దేవుని కుమారులు దేవుని కుమార్తెలు అని టైటిల్ ఇచ్చింది యోహాన్ సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనం ఇదే మాట చెప్పింది ఆ మాట అలానే ఉంటుంది నాకు వెళ్ళి చూడండి తనను ఎందర అంగీకరించారో వారందరికీ అనగా తన నామందు విశ్వాసం ఉంచిన వారందరికీ దేవుని కుమారులకు లేదా దేవుని పిల్లలకుటకు ఆయన అధికారము అనుగ్రహించను దేవుని పిల్లలు అందులో ఆడపిల్లలు పిల్లలు అందరూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు విశ్వాసమును బట్టి మనం అందరం ఏమయ్యా అంటే దేవుని సంతానమయ్యాం దేవుని సంతానమయ్యాం గనుక మన శరీరానికి ఈ భూమి మీద బతికే ఈ నాలుగు రోజుల అవసరాలకు సంబంధించినటువంటి విషయాలకు వచ్చేటప్పటికీ వాటి గురించి నువ్వు ఎక్కువ ఆలోచించి మొత్తుకోవాల్సిన అవసరం లేదు అనే మాట స్పష్టంగా చెప్పకనే చెప్పినట్టు యేసు ప్రభు దానికి ఒక్క అంశం మాత్రమే ఇచ్చాడు మా అనుదిన ఆహారము నేడు మాకు నీ శరీరాన్ని గురించి నువ్వు ఆలోచించాల్సింది ఏడు అంశాలలో ఒక అంశం మాత్రమే ఇక మిగిలిన ఆరు అంశాలు ఇతర విషయాలను కూర్చినవే అంటే నీ శరీర సంబంధమైనటువంటి సమస్యల కోసం లేదా ఇబ్బందుల కోసం నీవు ప్రార్థించాల్సింది లేదా ప్రయాసపడాల్సింది ఒకింతే ఇక మిగిలిన అంశాల కోసం నువ్వు ఆరింతలో ప్రయాసపడాలి అని చెప్పాడు వాటిల్లో నాలుగు అంశాలు అయితే దేవునికి సంబంధించినవి వాటి కోసం నీ మనస్సు నిలపాలి దీన్నే మత్తయ్య సువార్త ఆరులో చెప్పాడు మీరు మొదట ఆయన నీతిని రాజ్యమును వెదకుడి పెదప అన్నీ మీకు అనుగ్రహించబడతాయి అన్నాడు ఆయన నీతిని రాజ్యాన్ని వెతుక్కుంటే మా కడుపు ఎట్ట నిండిద్దిద్ది మా అప్పులు ఎట్టదేరతాయి మా సమస్యలు ఎట్టబోతాయి అని నువ్వు అడుగుతావు ఆయన అంటాడు నీవు నా కుమారుడవు కుమార్తెవు విశ్వాసమును బట్టి నీకు అక్కరగా ఉన్నవేవో నాకు తెలుసు వాటిని గురించి నువ్వే దిగులు పడాల్సిన అవసరాల విచారపడాల్సిన అవసరాల అవసరాన్ని బట్టి నీకు కొన్ని అనుమతించేది నేనే అవసరం తీరినప్పుడు వాటిని తొలగించేది నేనే నీ విషయంలో నేను బాధ్యత కలిగి ఉన్నాను ఎందుకంటే నీవు నా కుమారుడవు నీవు నా కుమార్తెవు దేవునికి స్తోత్రం ఇప్పుడు తండ్రి పెంపకంలో ఉన్న కొడుకు కానీ కూతురు కానీ తండ్రి చేతి కింద ఉన్నప్పుడు తన తిండి గురించి కానీ వస్త్రం గురించి కానీ భద్రత గురించి కానీ సబ్బు గురించి కానీ బ్రష్ గురించి కానీ పేస్ట్ గురించి కానీ ఒలుదుడుచుకునే తువాలు గురించి కానీ దేని గురించి అయినా ఆలోచిస్తామా తండ్రి చేతి కింద పెంచబడుతున్న మనం వీటి గురించి ఆలోచిస్తామా ఆఖరికి నైటు పగలు మనకేదన్నా సమస్య వచ్చినా కూడా ఫస్ట్ అనే మాట ఏం తెలుసా మనకి ఏదైనా దెబ్బ తగిలినా కూడా అబ్బా ఇప్పుడు లాగా ఒడిగొట్టాడు దెబ్బ దెబ్బతైన అబ్బా అంటారు అబ్బా అబ్బైందండి మీరు అంటారా అంటారా అబ్బా అంటారా కుయ్యో అంటారా మీకు దెబ్బతై కుయ్యో అంటారా మర్రో అంటారా ఫస్ట్ అనే మాట ఏంటి మీకు ఆనందం కలిగిన అబ్బా ఆశ్చర్యంగా అబ్బా దెబ్బతలిన అబ్బా అంటారు కదా అంటారా అనరా అబ్బేంది అబ్బా అనే పద నానా అబ్బా తండ్రి నీకేనయ్యా అబ్బా అన్న తండ్రి అన్న నానా అన్న అయ్యా అన్న ఒకటే అంటే దెబ్బ తగిలినప్పుడు అబ్బాయి గుర్తొస్తాడు ఎందుకు అంటే ఒరే అయ్యా ఒరే నానా నాకు దెబ్బ తగిలింది ఎక్కడున్నావు నన్ను కాచే పని నీది కదా దెబ్బ తగలగానే ముందు అబ్బాను ఎందుకు గుర్తు చేసుకుంటాం తెలుసా మనల్ని సెక్యూర్ చేసే పని అబ్బదే కాబట్టి మనల్ని కాచే పని మన అబ్బదే కాబట్టి ఇప్పటికి కూడా కొంతమంది కొన్ని భాషల్లో వాళ్ళు తండ్రిని అబ్బా అనే పిలుస్తారు మా ఇంటి దగ్గర కొంతమంది ఉండేవాళ్ళు పిల్లలు తండ్రిని అబ్బాయ్ అబ్బా అనేవాళ్ళు ఊరి అబ్బాయి ఇంకా బాగలేదు అనుకునేవాడిని నేను అబ్బా దెబ్బ తగిలితే అబ్బా ఆకలి అయితే అబ్బా అన్నీ నానే చూసుకోవాలి నాన్న ఎన్ని చూస్తాడు చూడండి మన ఆహారానికి రెడీ చేస్తాడు వస్త్రానికి రెడీ చేస్తాడు మన సబ్బు పేస్టు ప్రతిదీ రెడీ చేస్తాడు వీటితో పాటు మనకి రోగం వస్తే అబ్బే హాస్పిటల్లో వేసి మొత్తం రిపేర్ చేపిస్తాడు అవునా హాస్పిటల్ నుంచి తెచ్చినా కూడా మళ్ళీ నువ్వు పూర్తిగా కోలుకున్న దాకా నీకు కావాల్సిన అంతా బెడ నీ కోరికలన్నీ అప్పుడే తీర్చబడతాయి నీకు రోగం వచ్చినప్పుడే తీర్చబడతాయి వీటితో పాటు ఎక్కడెక్కడ నువ్వు ఎలా ప్రవర్తించాలో ఆ జ్ఞానం కూడా నానే ఎలా మాట్లాడకూడదు నానే ఎలా మాట్లాడాలో నానే నువ్వు రోడ్డు మీద తీసుకెళ్తా ఉంటే మా నాన్న చేయబట్టుకొని మనం ఎన్ని ప్రశ్నలు అడుగుంటాం చిన్నప్పుడు మా నాన్న నన్ను భుజాన్ని ఎత్తుకునేవాడు భుజాన్ని ఎత్తుకునేవాడు మా నాన్న చాలా పొడుగుంటాడు ఆయన భుజాన్ని ఎక్కితే నేను ఆకాశంలో ఉన్నట్టు ఫీల్ అయ్యేవాడు నా చిన్నప్పుడు దేవునికి స్తోత్రం ఇక్కడ ఇక్కడ ఎత్తుకునేవాడు నన్ను నాకు గుర్తు తిరుపతికి పోతే ఇక్కడ ఈ భుజం మీద ఎక్కించుకొని తిరుపతిలో తిరిగా తర్వాత మా నాన్న తెలుసుకొని సత్యం తెలుసుకొని మా నాన్న కూడా బాబు తీసిమోంది మోకాళ్ళ ప్రార్థన వీరుడై దేవుడు దేవుని దగ్గరికి చేరాడు ఆ చిన్నవాణ్ణి చాలా చిన్నవాడిని అప్పుడు నాకు ఆ సన్నివేశం గుర్తు ఇక్కడ ఎక్కించుకుంటే ఆకాశంలో ఉన్నట్టు ఉండి నాకు ప్రశ్నలతో వేధించేవాడిని నానా అదేంది నానా ఇదేంది నానా అదేంది నానా ఇదేంది ప్రశ్నలతో నేనైనా మీరు ఏడిపించలేదేంటి ఆయన చేయబట్టుకొని నడిపిస్తుంటే అన్ని డౌట్లేగా అదేంది ఇదేంది ఇదేంది అదేంది అని పీడించి పీడించి అడగల అన్ని నానే జ్ఞానము నేర్పాల్సింది నాన్నే ఆకలి తీర్చాల్సింది నానే వస్త్రము ఇచ్చేది దీనికోసం నువ్వు మీ నాన్న దగ్గర ఉన్నప్పుడు ఏమైనా నువ్వు వ్యక్తిగతంగా తిప్పలు పడ్డావా పెద్దగా చెప్పండి పురుషులు కానీ స్త్రీలు కానీ చెప్పండి వల్ల అన్నీ ఆయనే చూసుకున్నాడు ఇప్పుడు ఏసయ్య చెబుతుంది అది మీరు ఎప్పుడైతే మారు మనసు పొంది రక్షణ పొంది ఆయన కుమారులు కుమార్తెలు అయ్యారో మీ నాన్న మీకు అందుబాటులోకి వచ్చాడు ఇప్పుడు పూర్తిగా మీరు ఆయన కిందికి వచ్చారు ఇక బాధ్యత ఆయనది అని చెప్తున్నాడు ఆయన దేవుణ్ణి ఎలా పరిచయం చేశాడో తెలుసు ఏసయ్య మీ నాన్న మీ అబ్బ ఎవరనుకుంటున్నారు ఆయన నీకు జన్మనిచ్చిన తండ్రి ఈ తండ్రి అయితే ఆ తండ్రి కడుపులో నిన్నేసిన అసలు తండ్రి ఆత్మలకు తండ్రి ఆయన అసలు తండ్రి ఆయన ఆయన మీ నాన్న ఆయన దగ్గర నీకు పూర్తి స్వేచ్ఛ ఉంది బాధ్యత ఉంది ఆయన రెక్కల నీడలో నీకు భద్రత ఉంది అందుకే నేను ఎప్పుడు దేవుని ముందుకు పోయేటప్పుడు నానా నానా అని పోండి అని చెబుతా అబ్బా నానా అని పోండి అని చెబుతాను నేను దేవుని దగ్గరికి ఆయన ఏదో ఒక నియంతలాగా సంహారకుడిలాగా ఏదో సైకోలాగా ఊహించుకోకండి ఆయన మీ నానా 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 చనువుగా వెళ్ళండి ఇష్టంగా వెళ్ళండి సంతోషంగా వెళ్ళండి నాతో గడపాలంటే ఎవరికి ఇష్టం ఉండదండి దేవునికి స్తోత్రం అలా లూయా మీరు ఎంతమందికి ఇష్టం నాంతో గడపడం ఎంతమందికి ఇష్టం పాపం పెద్ద వయసు ఉన్న పురుషులు కూడా చేతులు ఇచ్చారు కొంతమందికి ఇప్పుడు వాళ్ళ నాన్న లేడు కానీ ఉంటే వాళ్ళకి ఆశ ఏంటంటే మా నాన్నతోనే గడపాలి మన నాన్నతో చాలా మాట్లాడుకోవాలి మన నాతోనే చాలా ఆశ కానీ కొంతమందికి నాన్న లేడు కొంతమందికి నాన్న ఉన్నాడు ఉన్నప్పుడు నాన్న విలువ అర్థం కాదు తను భోయినా కానీ మొత్తుకోరు అమ్మ విలువ నాన్న విలువ ఉన్నప్పుడు అర్థం కాదు బోయినా కానీ లబో అదిబో లబో అదిబో కొట్టుకుంటారు సరే ఈ నాన్న మనకు అందినా అందకపోయినా ఉన్నా లేకపోయినా మన ఆత్మలకు నాన్న అసలు నాన్న ఎవరైతే ఉన్నాడో ఆయన ఎనీ టైం మనకు అందుబాటులోనే ఉన్నాడు ఆయనకు చావు లేదు ఇప్పుడు మీకు ఒక విషయం అర్థమైంది కదా ఎన్నో పర్యాయాలు చెప్పాను మళ్ళీ ఒక్కసారి మరొకళ్ళను ఈ మాట చెప్తున్నాను నేను మీరు మీ తండ్రి కింద ఉన్నప్పుడు మీ తండ్రి బాధ్యతలో మీరు ఉన్నప్పుడు మీరు దేని గురించైనా ఆలోచించారా ఆలోచించనిచ్చాడా నాన్న ఫీజు అడుగుతున్నారు కాలేజీలో ఎట్లా నాన్న మరి అని అన్నా అనుకున్నావు ఏమంటాడు నీకెందుకురా ఎట్ట కడతావు అనేది నీకు ఎందుకురా ఎట్నో నా తిప్పలు నీ పడతాగా మళ్ళీ ఇది ఒక ఆలోచన ఎందుకు నీకు అవన్నీ పెట్టుకోవాకు నేను నీకు ఎట్లా కడతాను నువ్వు చదువు జాగ్రత్త చదువు అంటాడు అంతేనా అంటాడు కనీసం ఎట్ట కడతావు నా అంటే ఆన్సర్ కూడా చెప్పడు ఇట్లా చేద్దాం అనుకుంటున్నా ఇట్లా చేద్దాం అనుకుంటున్నాను లేకపోతే ఇంటి కాగితాలు తాకట్టు పెడదాం అనుకుంటున్నాను ఇవన్నీ చెప్పడో ఇవన్నీ వాడికి ఎందుకు ఆలోచనలో వాడు ఫ్రీగా ఉండాలి ప్రశాంతంగా ఉండాలి వాడు చదవాలి ప్రయోజకుడు కావాలి వాడు ఒక స్థాయికి రావాలి వాడు నా చేతికి అక్కడికి రావాలి ప్రైజ్ దేనున్నా నేనున్నా నేను పోయినా వాడి తల్లిని వాడి చెల్లెల్ని వాడి అక్కని వాడు జాగ్రత్తగా చూసుకోవాలి వాడు కట్టుకునే భార్యని మొత్తాన్ని వాడు ఆదుకోగలిగే స్థాయికి వాడు రావాలి నా బాధ్యత వాడు తీసుకొని వాడు మొయ్యగలగాలి ఇది నాన్న ఆకాంక్ష అబ్బాయిని పెంచి పెద్ద చేసి అబ్బాయిని ఏదో ఇచ్చేస్తే అబ్బాయి ఏదో అయ్యి ఏదో వెలగబెడతాడని ఆశ కాదు నాన్నదే నాన్న ఆశ ఏంటో తెలుసా నేను ఉన్నా పోయినా మిగిలిన కుటుంబాన్ని వాడే ఇదుకు రావాలి నాకు రావాలి తండ్రి రెక్కల కింద ఉన్నంత వరకు కొడుకునైనా కూతురునైనా ఆలోచించనీడు ఎట్లా చేస్తావు నానా అని ప్రశ్నిస్తే కోపడతాడు ఆ కోపం చిరాకుతో కాదు భయంతో నువ్వు ఎక్కడ టెన్షన్ పడతావో నువ్వు ఎక్కడ ఆలోచిస్తావో నువ్వు ఎక్కడ ఇబ్బంది పడతావో అని అది నీకు అర్థం కాకుండా ఏదో చిరాకు పడ్డట్టు కోప్పబడ్డట్టు నీకెందుక అంట ఆ చిరాకుల్లో ఆ గద్దింపుల్లో వంద కొంద శాతం ప్రేమ నిండిపోయి ఉంటుంది ప్రేమే కొంతమంది ఏందమ్మా చిరాకు పడతాడు అని అంటే తెలుసు రకాలు ఈ విషయం మీకు అర్థం కావాలని ఇంత విపులంగా చెప్తున్నాను నానా చేతి కింద ఉన్నప్పుడు కొడుకు కూతురు వాళ్ళు దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు ఎందుకంటే సమస్తము నానే చూసుకుంటాడు ఎంత విశ్వాసం అంటే మనకి ఎంత భరోసా అంటే నిద్రపోతున్నప్పుడు ఎవరైనా వచ్చి తలుపు కొడితే పండుకున్నాడు లేవను కూడా లేవడో ఎందుకు తెలుసా నానబో తీస్తాడులే కూతురు లేవదో ఎందుకు రాత్రులు తలుపులు తీసే పని నాది కాదు నాందే సెక్యూరిటీ గార్డు డ్యూటీ నాందే బయట ఎవరన్నా గొడవ జరుగుతుంటే వెళ్ళి దూరే నానే ఎవడో వచ్చి అటాక్ చేయడానికి వస్తే ముందు ప్రతిఘటించేది నానే భూ భూసంబంధమైన నాన్న మీద ఇంత విశ్వాసం ఉంచి ఇంత భరోసా ఉంచి హాయిగా నిద్రపోయినప్పుడు మరి ఇంతకంటే నమ్మకస్తుడు శక్తివంతుడు ప్రేమ గలవాడు ఆయన ఆ నాన్నను గురించి నీకు డౌట్ ఎందుకు అంటాను నేను అర్థమైతే ఖచ్చితంగా స్పందిస్తారు పాప మీకు అర్థం కానట్టుంది ఆయన విషయంలో నీకు సందేహం అక్కర్లేదు తప్పకుండా ఆయన నీ విషయమై బాధ్యత కలిగి ఉన్నాడు ఇది నేను ఇరవై రెండు సంవత్సరాలుగా అనుభవిస్తున్నా నేను మళ్ళీ ముద్దుల కొడుకునేం కాదు నేను మళ్ళీ ఏమంటారు పద్ధతి కల కొడుకునేం కాదు చెంచలం కొడుకునే ఇబ్బంది కలిగించే కొడుకునే చిరాకు పుట్టించిన కొడుకునే ఆయన్ని ఎన్నోసార్లు గాయాలు రేపిన కొడుకు నేను నేను నేనేం పెద్ద మనిషిని కాదు అయినా సరే అందుకే ఆ పాట పాడుకుంది పలు విధములుగా నిన్ను విసిగించిన నన్ను సహితివే పూర్ణ ఓరిమితో నన్ను భార్య భుజము నముషి పలు విధములుగా నిన్ను బసి చీ నన్ను సహిను జితి పూర్ణ భోరిమితో నను భార్య భుజము నమోతి தண்ணு பிஞ்சதன்தவரகோ மிசிரமிஞ்சனு நின்று சேரேந்தவரகோ நு சேரேந்தவரகோ இவை ஸ்ருதிகானமு

మళ్ళా ప్రేమగా దగ్గర తీసుకుంటాడు గుండె చేతిని ఆదరిస్తే నెల రోజులకు తర్వాత నాకు అవసరమయ్యే ఆ సంగతిని ముందే ఏర్పాటు చేసి పెడతాడు నెల రోజుల తర్వాత నాకు రాబోయే సమస్యకి నెల రోజులు ముందే సమాధానాన్ని సెట్ చేసి పెడతాడు నాకు ఆ రోజు వచ్చినప్పుడు ఆశ్చర్యం కలిగింది ఎంత బాధ్యతో ఇదంతా నేను డిపెండ్ అయ్యాను కాబట్టి తీసుకున్నాడు అర్థమైందా అట్లా కాకుండా నా చేతి కింద ఉండి నా నా ఆలోచనలు నేనే చేసుకుంటా ఉన్నాను అనుకో నానేం చేస్తాడు సరిసౌరా అంటాడు ఇప్పుడు నా చేతి కింద ఉంటా కూడా నేను నా సబ్బు నేనే కొనకొచ్చుకున్నాను అనుకో నా బ్రష్ నేనే కొనకొచ్చుకుంటాను అనుకో పొద్దున్నే పేపర్లు వేసుకోవడానికి పోయో లేకపోతే పాల ప్యాకెట్లు వేసుకోవడానికి పోయో లేకపోతే ఇంకో పనో ఇంకో పనో చేసుకుంటా నా పైసలు నేనే సంపాదించుకుని నా నా బాబో నేనే చూసుకుంటున్నాను అనుకో నానేం చేస్తాడు అమ్మతో ఏమంటాడు తెలుసా ఎందుకే ఆ కర్మ అంటాడు ఏమోలేండి వాడు తిప్పలు పడుతున్నాడుగా పన్నెండు ఉంటుంది ఎందుకే వాడు చక్కగా ప్రశాంతంగా అంత తిని చక్కని బట్టలు కట్టుకొని వెళ్ళి చదువుకోవచ్చు కదా నేను చూసుకుంటా కదా అవన్నీ వాడికి ఎందుకు ఆ కర్మ అంటాడా లేకపోతే సరే సావుని అంటాడా అంటాడు ఫస్ట్ అయినా వాడికి అనుకోండి అదే పని వాడు ఎన్ని వాడే చూసుకుంటాడు అనుకో నానేం చెప్తాడు బరువు భుజాన ఇస్తే మోస్తాడు కానీ వాడి బరువు వాడే మోసుకోవడానికి ఇష్టపడి వాడి మెంటల్ టార్చర్ వాడే పడుతుంటే నానేం చేస్తాడు అందుకే నేను ఈరోజు మీకు అందరికీ చెప్తున్నాను మీ ఏ ఉన్నా సరే నానే చూసుకుంటాడు అని భరోసా ఉంచి నువ్వు వదిలేస్తేనే ఆయన జోక్యం చేసుకుంటాడు నువ్వు పట్టుకున్నంత వరకు దేవుడు జోక్యం చేసుకోలేడు నాన్న జోక్యం చేసుకోలేడు అని చెప్తున్నా ఇన్ని చెప్పినా సరే కొంతమంది ఆలోచిస్తూనే ఎట్టు చేయాలో ఏమో వాకి వింటా కూడా ఒక పక్కన ఎట్ట చేయాలో ఏమో ఎట్ట చేయాలో ఏమో నేనేమో అనుకోని ఎట్ట చేయాలి లేదు ఏం చేయాలి లేదు ఆయనే చూసుకుంటాడు నానున్నాడు అది ప్రార్థన చేస్తా అప్పచెబుతా దానికోసం వాళ్ళ గీసి గీసి సీదేసి గందరగోళం చే చేయను ఇట్లా ఉన్నాయి కొంచెం చూడు అంతే ఆయన ఎన్ని ఎన్నిసార్లు హెల్ప్ చేశాడు ఎన్నిసార్లు ఆదుకున్నాడో నాకు అందుకే నాకు అలవాటు దేవునికి మహిమ నా ధైర్యం నా భరోసా అదే లేకపోతే మెంటలెక్కకపోయిందా కష్టం అండి చాలా కష్టం మనుషులు డీల్ చేయటం అంటే ఏందనుకున్నారు చిన్న ఫ్యామిలీని డీల్ చేయలేక పిచ్చి హాస్పిటల్ నిండిపోయినాయి మొత్తం ఉండరు ఆ ఇంట్లో ఆ నలుగురిని డీల్ చేయలేక పిచ్చి హాస్పిటల్లోకి వెళ్ళిపోయి పడ్డారు పిచ్చి హాస్పిటల్ పోయి చూడండి కలకల కలకళ ఆడుతున్నాయి అలాంటిది కొన్ని వేల కుటుంబాలు కొన్ని వేల మంది మనుషుల సమస్యలు ఇప్పుడైతే సంఘాలు సేవకులు వాళ్ళ కుటుంబాలు వాళ్ళ పరిస్థితులు ఇవన్నీ ఏ రోజు ఖాళీ ఉండదు ప్రశాంతంగా కూర్చుంటాం తడకు చిన్నగా వచ్చి ఒక న్యూస్ చూస్తూ ఉంటారు న్యూస్ ఫలానా అమ్మాయి పడిందంట కాదిరిగిందంట మన పరిచారకురాలు ఇందాక ఇస్తే చెప్తా ఉంది చిన్నగా కూటానికి రాబోయే ముందు ఒక అమ్మాయి గోడవతల నీళ్లు పారబోయిపోయి ఆమె పడిందంట అవి చెయ్యిగిందంట పరిచారకురాలు ఇంకొక అమ్మాయికి ఇంకొకటి అట్లా మొత్తం ముగ్గురికి సమస్యలు చెప్పింది మరి ఏం చేయాలి పోయి అమ్మాయి వాళ్ళని దర్శించి వాళ్ళకి ఏదో ఒకటి సాయం చేసి రమ్మని వాళ్ళని పలకరించి రమ్మని ముందు ఎట్లున్నారో చూసి రమ్మని వాళ్ళు రోజు మనకి సరిపోయినన్ని మరి ఇన్ని పెట్టుకొని ఇన్ని రకాల విషయాలు ప్రతిరోజు ఏ రోజు ఖాళీ ఉండదు బుర్రా ఇంటియో బయటియో ఏ ఒకటి మోస్తానే ఉండాలి కానీ ఇన్ని ఉండి కూడా ఎలా నిద్రపోగలుగుతున్నా ఎలా తినగలుగుతున్నా ఎలా తిరగలుగుతున్నా అంటే ఒక్కటే ఒక ధైర్యం ఏంది నేను చూసేది అన్ని నా నాయన చూసుకుంటాడు నాన్న చూసుకుంటాడు ఏంది నేను మోసేది ఆయన మోసేది అని ఆయన మీద భరోసా చేసి ఆయన మీద ఆధారపడి ఆయన చూసుకుంటాడు అనే నిశ్చయతతో నేను వదిలాను ఆయన పట్టుకున్నాడు అన్నీ ఇంతవరకు ఆయనే డీల్ చేసుకుంటా మొత్తం సెట్ చేసుకుంటూ వచ్చాడు ఆయన అలా లూయా